పెద్దలకు, కళాకారులకు, కళా పోషకులకు, కళాభిమానులందరికీ కూడా నా నమస్సుమాంజనేయులు. నా పేరు బద్వేల్ కిరణ్ కుమార్, మాది కడప జిల్లా బద్వేల్ వాస్తవ్యుని. నన్ను ఇచ్చటికి ఈ కమిటీ పెద్దలు నిర్ణయం చేసి నన్ను ఇచ్చటికి పిలిచారు. వారికి పేరు పేరున పాదాభివందనలు తెలియజేసుకొనొచ్చు. అలాగే ఇలాంటి కళాపోషకులు ఉండబట్టే మాలాంటి కళాకారులు కూడా జీవించగలుగుతున్నారు. ఎంతోమంది మహానుభావులు, ఎంతోమంది కళాకారులను చూసి ఉంటారు. ఎందుకంటే అంతటి గొప్ప మనస్సు మీది. ఇక ప్రేక్షక దేవుళ్ళైన మీ అందరికీ మరొకసారి పాదాభివందనలు తెలియజేసుకొని ఈ నాటకాన్ని ప్రారంభం. ఎక్కడి సంపదలు, ఎక్కడి సౌఖ్యములు దేవి చూడు. స్థిరమై స్థిరమై సంపదలెల్ల వెంట ఒక రీతి సాగిరావు. స్థిరమై సంపదలెల్ల వెంట ఒక రీతి సాగిరావు. మేరికి సరికే పాటు విధించిన విధి. హరిశ్చంద్ర నాటకంలో ఈ ఒక్క పక్షం మాత్రం ఒక హరిశ్చంద్రుని జీవితానిదే కాదు, ప్రపంచంలోని ప్రతి మానవుని జీవితానికి సంబంధించినటువంటిది. అలాంటి ఆణిముత్యాన్ని మనకు అందించినటువంటి బలిజేపల్లి లక్ష్మీ కాంతం కవి గారికి పాదాభివందనము తెలియజేసుకొనొచ్చు. మహానుభావులు ఎంతో మంది కళాకారులు ఈ హరిశ్చంద్ర పాత్రను పోషించి మనకు దూరం అయిపోయారు. అలా వారందరినీ జ్ఞాపకం చేసుకోవడం మన ధర్మం కనుక. సార్, మొన్న మొన్నటి వరకు, మొన్న మొన్నటి వరకు హరిశ్చంద్ర పాత్రకు జీవము పోసిన కీర్తిశేషులు బండారు రామారావు మనకి లేరు లేరు. ఆంధ్ర రాష్ట్ర తాన్సేను అవార్డు గ్రహీత మన టీవీ సుబ్బారావు మనకి లేరు లేరు. ఏడి మొన్న నిన్నటి వరకు అటు ఇటు అందముగా చేయి తిప్పి అమృత గానమాలపించిన అన్న చీమ గుత్తి నాగేశ్వరరావు మనకిక లేరు నేడు. సంగీతమును రాష్ట్రమంత పంచిపెట్టిన మన సన్ముఖి ఆంజనేయరాజు మనకిక లేరు నేడు. ఏడి ఏడి గాన గంధర్వుడైన మన ఏవి సుబ్బారావు గారు మనకిక లేరు నేడు. ఏడి ఏడి శ్రీరామ శ్రీకృష్ణ పాత్రకు పెట్టింది పేరుగా ప్రజల హృదయాలలో మహాభగవంతునిగా నిలిచిపోయిన మన నందమూరి తారక రామారావు మనకిక లేరు నేడు. మంచికి మరో పేరైన మన మలగారెడ్డి గారు మనకిక లేరు నేడు. నటగాయక చక్రవర్తిగా వెలుగొందిన బాపట్ల విజయరాజు లేడు మనకు నేడు నేడు. పోయిన వారలు పోయిన వారలు మహానుభావులు. అదే విధి అద్దాలు నవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని గర్వం మేరికాదు కరుగే రోగము.
కింకరుడగు రాజే కింకరుడగు రాజే కింకరుడగు అది కాలానుకూలంబుగా. అయ్యయ్యో, అనిత్యమైన ఈ ప్రాణముపై, అశాశ్వతమైన ఈ దేహంపై మానవునికి ఎంతటి ఆశ, ఎంతటి తపన. బందీలో ప్రాణముండున్నంత వరకు, ఈ బందీలో ప్రాణముండునంత వరకు ఇది నాది అది నీది అని భ్రమించచ్చు. భవిష్యత్తుపై మానవుడు ఎన్నో కలలు కంటున్నాడు. కానీ అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి, అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సుంక ఎరుంగరు. బాటసారులే బాటసారులే కాంతలు పుత్ర పౌత్రులు బాటసారులే. కాలము తీరిన జీవి జీర్ణమౌ బంధ విధంబున, జీర్ణమౌ బంధ విధంబున సమసిపోవుట సత్యము. ఈ అనిత్య దేహము జీవి వదలిపోవుట సత్యము. అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సుంక ఎరుంగరు. జీవితమే ఒక నాటకము, జీవితమే ఒక నాటకము. జగమంతా జగమంతా ఒక బూటకము, జగమంతా ఒక బూటకము, జీవితమే ఒక నాటకము, బూటకము, నాటకము. ఈ జగమంతా ఒక బూటకము.